ఏసన్న గారికి, షాలెం రాజు గారికి, భక్త్ సింగ్ గారికి వాక్యం చెప్పడం రాదా? జాన్ పాల్ అనే ఒక సహోదరుడు గురించి నేను ఈ వీడియో చేయడానికి ముందుకు వచ్చాను. ఏసన్న గారికి, షాలెం రాజు గారికి, భక్త్ సింగ్ గారికి, ఇక మహామహా మేధావులు ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాలని అద్భుతంగా దేవుని యొక్క లక్షల ఆత్మలు సంపాదించిన దైవ సేవకుల గురించి విషం చిమ్మటానికి రెడీ అయిపోయిన జాన్ పాల్ అనే వ్యక్తి కోసం నేను ఈ వీడియో చేయడానికి ఇష్టపడుతున్నాను. నేను వాస్తవంగా దాదాపు 10-20 రోజుల నుంచి జాన్ పాల్ గారి గురించి, లేకపోతే ఇంకా అనేకమైన మన సహోదరులు, ఎందుకంటే వారు తెలుసో తెలియకో మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా యూటర్న్ తీసుకుంటారని నేను ఆలోచన చేశాను. కానీ ఈరోజు నేను నిన్న ఈరోజు కూడా బలంగా జాన్ పాల్ గారి మీద వీడియో చేయమని ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు, కానీ నేను చేయడానికి ఇష్టపడలేదు. ఎందుకు ఇష్టపడలేదు తెలుసా? క్రాంతి టీవీలో జాన్ పాల్ అనేవి ఎవరు నాకు తెలియదు వాస్తవంగా. క్రాంతి టీవీలో జాన్ పాల్ గారిని ఎన్నో ప్రశ్నలు వేశారు, క్రైస్తవ విషయంలో ఎన్నో ప్రశ్నలు వేశారు. వేసినప్పుడు ఈ జాన్ పాల్ గారు చాలా అద్భుతంగా మాట్లాడాడు, చాలా అద్భుతంగా మాట్లాడాడు. నేను నా భార్య బ్యూలా, నా పేరు కృష్ణమనాయుడు అని తెలియజేశాను. ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఫ్యాక్షనిస్ట్గా ఉన్న ఫ్యామిలీ నుంచి ఒక మర్డర్లు, మా 3 తరాల హత్య రాజకీయాలు, అంటే మా పేరెంట్లు మర్డర్లు చేశారు, మా తాతయ్యలు మరి ఎంతగానో రౌడీయిజం చేతులు నరికి చాలా చాలా ఘోరమైన రౌడీ బ్యాక్గ్రౌండ్ మాకు ఉంది. ఒక నియోజకవర్గంలోనే ఒక పోతన కృష్ణమూర్తి గారి కుటుంబం అంటే ఒక రకమైన 3 తరాల రౌడీయిజం ఉందని తెలియజేస్తూ ఉండేవాడు. వంగవీటి మోహన్ రంగా గారిని చంపేసిన టైంలో, దారుణంగా చంపేసిన టైంలో ఎక్కడెక్కడో నాయుళ్ళస్ అందరూ వచ్చి మా ప్రాంతంలో చౌదరీస్ అందరూ చంపేయడానికి రెడీ అవుతున్నప్పుడు మా తాతగారు దాదాపు 2000 మందిని, మాకు సినిమా హాల్ ఉందని చెప్పాను, రైస్ మిల్ ఉందని చెప్పాను, 30 ఎకరాల పొలాలు, ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈ ఆస్తిపాస్తులు, ఈ ఆయుధాలు, కత్తులు మాకు ఇవ్వలేని రక్షణ దైవ సేవకులు ఏసన్న గారి ద్వారా, లేకపోతే ప్రవీణ్ పగడాల గారు లాంటి వ్యక్తుల ద్వారా, షాలేం రాజు గారు లాంటి ద్వారా మేము రక్షణ ప్రసాదించాడు ప్రభు, నెమ్మది శాంతిని ఇచ్చారు. కాబట్టి మాకు రక్షణ ఇచ్చిన ఆ గొప్ప దైవ సేవకుల గురించి వారి ద్వారా మేము ఎంతో బలపరచబడ్డాం. అలాంటి బలపరచబడిన ఆ దైవ సేవకుల గురించి తక్కువ చేసి మాట్లాడటం అనేది ఈ జాన్ పాల్ అనే ఆ సహోదరుడు, లేకపోతే నేను తమ్ముడు అని సంబోధించడానికి ఇష్టపడుతున్నాను. ఓ తమ్ముడా, నేను నీకు ఖచ్చితంగా తెలియజేస్తున్నాను, ఒక్కసారి ఆలోచించుకోమని నిన్ను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఏసన్న గారిని నువ్వు ఆయన చరిష్మాని డౌన్ చేయడానికి చూస్తున్నావు. తర్వాత షాలెం రాజు గారిని, భక్త్ సింగ్ గారిని, ఇంకెంతోమంది దైవ సేవకుల్ని, ఆయన గుడివాడ కిరణ్ పాల్ గారని, ఇట్లా చాలామంది దైవ సేవకుల మీద నువ్వు ఎరగదీసుకుని పడిపోతున్నావు. నేనేమంటే ఒక పక్క హిందూ మతోన్మాదులు అంటే హైందవ సోదరులు అందరూ మంచి వాళ్ళు ఉన్నారని చెప్పాను నేను. మా ప్రాంతాల్లో, మా కోడూరు ప్రాంతాల్లో అన్నవాళ్ళని చాలా చాలా సాధువులు, అన్నవాళ్ళని కౌంట్లు అంటారు మనం. మరి ఇంకా అనేక ప్రాంతాల్లో నా ఫ్రెండ్స్ ఉన్నారు, ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళందరూ సాధువులు, మంచివారు. కానీ కొంతమంది హైందవ మతోన్మాదుల గురించి మేమందరం కూడా పోరాటానికి రెడీ అయ్యాం. ఏంటి ఆ పోరాటం అంటే, మరి మాకున్న దేవుడిచ్చిన ఆత్మశక్తితో మేము పోరాడుతున్నాం. ఎందుకంటే ఒకప్పుడు మనుషులుగా లేము మేము, ఒకప్పుడు రాక్షసులుగా ఉన్న మమ్మల్ని దేవుడు మనుషులుగా మార్చాడు గొప్ప గొప్ప దైవ సేవకుల ద్వారా. అలాంటి దైవ సేవకులను నువ్వు క్రిటిసైజ్ లేకపోతే వారి క్రెడిబిలిటీని తగ్గించడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు జాన్ పాల్. నేను ఆలోచించాను, 10-20 రోజుల నుంచి ఎంతోమంది ఫోన్ చేస్తున్నారు, జాన్ పాల్ గారి గురించి మాట్లాడండి, ఆయన మన సహోదరుడే కదా, క్రాంతి టీవీలో ఎంతో అద్భుతంగా ఆ టీవీ ఛానల్లో అద్భుతంగా ఆయన జ్ఞానాన్ని ప్రయోగించాడు. అంటే ఆ హైందవుల మీద కావచ్చు, ఇంకోళ్ళ మీద కావచ్చు. నేను ఇప్పుడు కూడా జాన్ పాల్ గారు వారు ఎంతగానో క్రైస్తవుల తరపున ప్రజల్ని కాపాడటానికి, అంటే క్రైస్తవులు హిందువులు అంటే మాకు శత్రువులు ఎవరు కాదు, కానీ ప్రపంచానికి రక్షణ ప్రసాదించిన గొప్ప గొప్ప దైవ సేవకులను వారికి వాక్యం చెప్పడం రాదు, వారికి అది ఏమీ తెలియదు, పిట్టకథలు చెప్పుకుంటా బతికేస్తున్నారని మీరు చెప్పడం జరిగింది. నేను ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే, జాన్ పాల్ నీతోనే మాట్లాడుతున్నాను, నువ్వు చాలా జ్ఞానం కలిగిన వాడు, నువ్వు చాలా జ్ఞానం కలిగిన వాడు. ఆ క్రాంతి టీవీలో నేను నీకు ఎంతగానో, నా భార్య వ్యోలా నేను మరి ఎంతగానో మిమ్మల్ని ఫాలో అవ్వాలని ఎంతో ఇష్టపడ్డాం. ఎందుకంటే మాకు అద్భుతమైన శక్తివంతమైన జ్ఞానాన్ని ఎక్కడ దొరుకుతుందని ఎతికే మనుషులు మేము. అలాంటి విషయాల్లో జాన్ పాల్ అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో బలంగా వాడబడుతున్నాడు. క్రాంతి టీవీ ఛానల్ చాలా అద్భుతంగా మాట్లాడారు, మరి ఎవరు మాట్లాడిన అద్భుతమైన అవుట్పుట్ ఇచ్చాడు అని చెప్పి నేను నా భార్య మీ వీడియోలు ఫాలో అవుదామని ఇష్టపడ్డాం. కానీ ఏమైందో ఏంటో, ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు మీరు గోదావరి జిల్లాలో వెళ్ళారు, కొవ్వూరు వెళ్ళారు, అన్నీ చూశారు, అక్కడ అగ్రెసివ్గా మాట్లాడిన వాళ్ళందరినీ ఖండించారు. తర్వాత మీరు వచ్చారు, హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ ఆ పెద్ద చర్చిలో మరి ప్రవీణ్ పగడాల గారికి మీరును ఆయన ఎవరో వేట్లపాలెం జేమ్స్ అనే ఆ తమ్ముడిని నువ్వు తీసుకుని మీరు అందరూ కలిసి వెళ్ళారు. ఆ వీడియోలు మేము చూసాం. చూసిన తర్వాత అక్కడ నువ్వు మద్దతు తెలియజేశావు, ఆయన హతసాక్షిని మద్దతు తెలియజేశావు. తెలియజేసిన తర్వాత ఏమైందో ఏంటో మరి నువ్వు వెంటనే యూటర్న్ తీసేసుకుని అది హత్య కాదు, ప్రవీణ్ పగడాల గారిది అది హత్య కాదు, యాక్సిడెంట్ అని నువ్వు చెప్పడానికి ప్రయత్నం చేశావు. ఒకవేళ అది యాక్సిడెంట్ అనుకుందాం, కాసేపు యాక్సిడెంట్ అనుకుందాం, అయినప్పటికీ కూడా నీకు ఒరిగేదేంటి? అంత ఉత్సాహంతో ఎందుకు చెప్తున్నావు నువ్వు? అంత ఉత్సాహంతో ఎందుకు చెప్తున్నావు? ఎందుకంటే ఈ సత్యాన్ని నేను చెప్తున్నాను, సత్యాన్ని చెప్తున్నానని ఎంతమంది క్రెడిబిలిటీని నాశనం చేసి అక్కడ నువ్వు ఏమైనా గూళ్ళు కట్టుకుందాం అనుకుంటున్నావా? నిన్ను కాపాడుకోవాలని క్రైస్తవ్యం నిన్ను కోల్పోవటానికి ఇష్టపడతలా. నేను కూడా జాన్ పాల్ నిన్ను కోల్పోవటానికి ఇష్టపడతలా. ఎందుకంటే నేను అభిమానంతో నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను కోల్పోవటానికి ఇష్టపడతలేదు. ఎందుకంటే కొన్ని విషయాలు ఈ మాటలన్నా తెలుసుకుంటే మరి ఒకవేళ నాలో తప్పులుంటే నువ్వు నా కోసం మళ్ళీ నెక్స్ట్ వీడియో చేయి, తప్పేం కాదు. ఎందుకంటే మనందరం కూడా ఒకరికొకరు దిద్దుకుని, ఒకరికొకరు సరిదిద్దుకుని అనేక మందిని కట్టాలని చెప్పి అపోస్తుల కార్యంలో పేతురు తెలియజేస్తాడు. మనందరం గొప్పవాళ్ళం కాదు, మనందరం సంపూర్ణ క్రైస్తవులం కానే కాదు. నేనంటాను, నువ్వు సంపూర్ణ క్రైస్తవుడువా? నేను డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నాను, ఈ భూమి మీద సంపూర్ణ క్రైస్తవుడు ఎవరూ లేడు, యేసుక్రీస్తు ప్రభువారు తప్ప. మనందరం కూడా బలహీనతలతో బాధపడుతున్నాం. ఈ బలహీనతలో దేవుడి శక్తి సామర్థ్యాలు ఇస్తాడు అని బైబిల్ గ్రంథం మనకి వాగ్దానం తెలియజేస్తుంది. అయితే నేనేమో కోరుకుంటున్నానంటే, ఈ వీడియో చేయడానికి కూడా అయిష్టంగా చేస్తున్నాను, అయిష్టంగా చేస్తున్నాను.
ఎందుకంటే క్రైస్తవ్యాన్ని ఒక మహా గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళు కోల్పోతున్నామే అని ఎంతో బాధతో ఈ వీడియో చేయడం జరిగింది. ఒక పక్క హైందవ మతోన్మాదులు అంటే మూర్ఖ హైందవ సోదరులు చాలా మంచి వాళ్ళు ఉన్నారని చెప్పాను, కానీ వాళ్ళ గురించి మనం మాట్లాడదాం. ఎందుకంటే యేసుప్రభు వారు ఆ బొమ్మ మీద మీరు ఉచ్చపోయండి, యేసుప్రభు వారు తల్లి వేస ఎవరితో కడుపు చేయించుకుందో తెలియదు అన్న వాళ్ళు వాళ్ళందరినీ నువ్వు విడిచిపెట్టి ఏసన్న గారిని, షాలేం రాజు గారిని, లేకపోతే భక్త్ సింగ్ గారిని, లేకపోతే గుడివాడ ఎవరో కిరణ్ పాల్ గారిని, ఇలాగ ఎంతోమంది మీద నువ్వు దాడి చేస్తున్నావు. అంటే నీకు జ్ఞానం ఉందని చెప్తున్నావు, వాళ్ళు పిట్టకథలు చెప్తున్నారని చెప్తున్నావు, నీకు జ్ఞానం ఉందని చెప్తున్నావు. నీకు ఒక్కరికే జ్ఞానం ఉందా? నేను ఈ సందర్భంలో నీతో నేను తేల్చుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మేము వాళ్ళతో తేల్చుకోవాలా, మీతో తేల్చుకోవాలా అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము ఎవరితో పోరాడాలి, మేము ఎవరితో పోరాడాలి? ఎందుకంటే మా జీవితాన్ని గొప్ప మరి విషయంలో మమ్మల్ని తీర్చిదిద్దిన మహానుభావులు ఏసన్న గారిని జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏసన్న గారు మా ఇంట్లో ఒక టేప్ రికార్డులో ఒక ఆడియో వదిలారు మా ఫ్రెండ్స్. ఏంటి ఆ ఆడియో అంటే, నా దీపము వెలిగించినావు ఏసయ్య, సుడిగాలిలోన జడివాలలోన ఆరిపోదులే నువ్వు వెలిగించిన దీపం అనే పాట 20 సంవత్సరాల క్రితం నన్ను ఎంతగానో బలపరిచింది. అలాంటి దైవ సేవకులను వాళ్ళ క్రెడిబిలిటీ లేకపోతే వాళ్ళ యొక్క చరిష్మాని అమాంతంగా పాతాళం తొక్కడానికి చూస్తున్న నువ్వు ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా చెప్తున్నా, చీకటి నిన్ను ఆవరించిందని నేను డిక్లేర్ చేస్తున్నాను. ఒకవేళ తర్వాత నువ్వు నా గురించి ఎన్నైనా వీడియోలు చేసుకో, కానీ నేనేమంటానంటే నేను కోల్పోకుండా కాపాడుకోవాలని నీకు ఫోన్ చేసి మాట్లాడొచ్చు. కానీ ఎందుకు ఫోన్ చేయలేదంటే నువ్వు ఆల్రెడీ ప్రజల్లో క్రైస్తవ్యంలో ఒక అభద్రతా భావం తీసుకెళ్ళిపోయావు. దైవ సేవకులకి ఎవరికి వాక్యం చెప్పడం రాదు, ప్రజల ఎవరికి వాక్యం చెప్పడం రాదని నువ్వు తీసుకెళ్ళిపోయావు. మరి రోమా 1:11 ప్రకారంగా నేను మాట్లాడుతున్నాను. ఏమని మాట్లాడుతున్నా అంటే మనందరం స్థిరపరచబడాలని మాట్లాడుతున్నాం. అస్థిరతకి తీసుకొచ్చేసావు కదా హోసన్న జాన్ వెస్, హోసన్న ఏసన్న గారిని, ఇంకా అనేకమైన దైవ సేవకుల్ని అస్థిరతలోకి తీసుకెళ్ళిపోయావు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. లేకపోతే ఫోన్లో చెప్పి మాట్లాడచ్చు, నువ్వు ఫోన్లో చెప్తే నువ్వు కంట్రోల్ అవుతావని నేనైతే ఊహించను, నేనైతే అనుకోవాల్సిన పని లేదు. కాబట్టి నీకు కొన్ని విషయాలు నేను తెలియజేయాలనుకున్నాను. ఈ వీడియో ద్వారా నువ్వు మారుతావని కూడా నాకు నమ్మకం లేదు, ఎందుకంటే నువ్వు అంత కఠినంగా మారిపోయావు. అయితే కొన్ని విషయాలు నీకు తెలియజేయాలి. నాకు వాక్యం తెలుసు, నాకు వాక్యం తెలుసు అని నువ్వు ఘనంగా మాట్లాడటానికి ఇష్టపడుతున్నావు. నెల రోజుల నుంచి ఆలోచిస్తున్నాను వీడియో నీ గురించి చెయ్యొద్దు చెయ్యొద్దు అని నెల రోజుల నుంచి ఆలోచిస్తున్నాను. నువ్వు నీకు ఇంకా స్పీడ్ పెంచి నువ్వు ఏదేదో చేస్తున్నావు. ఎవరికి అమ్ముడుపోయావని నేనైతే నేను నమ్మను. ఎవరో అమ్ముడుపోయావనో లేకపోతే ఇంకోటో ఇంకోటో డబ్బుల కోసం చేస్తున్నావు నేను నమ్మను. కానీ నీ మీద నాకున్న నమ్మకాలు కొన్ని ఉన్నాయి. కానీ కొన్ని విషయాల్లో నీ దైవ సేవకుల మీద నువ్వు దుమ్మెత్తి పోస్తున్నావు కదా. ఈ వీడియోల గురించి ప్రవీణ్ పగడాలకి ఏం వాక్యం వచ్చు, ప్రవీణ్ పగడాలకి ఏం వాక్యం వచ్చని నువ్వు వీడియోలు చేస్తున్నావు. ప్రవీణ్ పగడాలకి ఏం వాక్యం వచ్చా? కింద కామెంట్లో మీరు తెలియజేయండి. ప్రవీణ్ పగడాల గొప్పవాడా, జ్ఞానం కలిగిన వాడా, ఈ జాన్ పాల్ అనే వ్యక్తి జ్ఞానం కలిగిన వాడా అని ఆ కామెంట్లు కూడా కుసంస్కారంగా పెట్టద్దు జాన్ పాల్ గురించి. ఎందుకంటే మనం ఏ హైందవుని కానీ ఏ క్రైస్తవుని కానీ కుసంస్కారంగా కామెంట్లు పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే మన సంస్కారం ఎవరో తప్పు చేశారని మన సంస్కారం నేలకు అంటించుకోవడానికి వీల్లేదు. మన సంస్కారం నష్టం కాకూడదు. కాబట్టి కామెంట్లో పెట్టండి, ప్రవీణ్ పగడాల జ్ఞానవంతుడా, లేకపోతే ఈ జాన్ పాల్ అనే వ్యక్తి జ్ఞానవంతుడా? మీరు కామెంట్లో తెలియజేయండి. ఏసన్న గారిని, షాలెం రాజు గారిని, భక్త్ సింగ్ గారు లాంటి వాళ్ళని, మరి చాలా చాలా మహానుభావుల్ని ఆయన వారి చరిష్మా అమాంతంగా పాతాళానికి తొక్కుతున్న నీకు నేను వీడియో చేయడానికి ఇష్టపడుతున్నాను. కొన్ని విషయాలు నీకు చెప్పాలి వాక్యం ద్వారా అని నేను కోరుకుంటున్నాను. చూడండి, రండి, తిమోతి రాసిన మొదటి పత్రికలో అందులో 1వ అధ్యాయం 18వ వచనం ఏముందంటే, నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షిని కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనం చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు అప్పగించున్నాను. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారు వలె చెడి ఉన్నారు. వారిలో హుమేనను అలెక్సంద్రను ఉన్నారు. వీరు దూషింపబడకుండా శిక్షించబడుటకై వీరిని సాతానుకు అప్పగించి తిని అని పౌలు గారు తిమోతితో చెప్తున్నాడు. అనుభవం కలిగిన దైవ సేవకుడు పౌలు అనుభవం తక్కువైన తిమోతికి జాగ్రత్త కలిగి ఉండు ఈ ఇద్దరు వ్యక్తులతో అని చెప్తున్నారు. నేను ఈ వీడియో ఎందుకు చేయాలనుకుంటున్నాను తెలుసా? జాన్ పాల్ గారితో జాగ్రత్త ఉండండి క్రైస్తవ ప్రపంచమా అని చెప్పడానికి కూడా అయిష్టంగా చెప్తున్నాను. నేను ఈ విషయం చెప్పడానికి కూడా నేను అయిష్టంగా చెప్తున్నాను. ఇక్కడ డిక్లేర్ చేశాడు పౌలు గారు తిమోతితో ఇద్దరు పేర్లు, వారి పేర్లు నెంబర్ 1 హుమే, రెండవ అతని పేరు అలెక్సాంద్రు. వీళ్ళందరూ కంచర వాళ్ళగా మారిపోయారని చెప్పేసి మరి పౌలు గారు తెలియజేస్తున్నాడు. నా బాధ ఏంటో తెలుసా? ఏసన్న గారిని ఆయన వాక్యం చెప్పడం రాదని చెప్పినాడు. బైబిల్ ఏం తెలియజేస్తుంది? యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఉపమానంగా చెప్పాడు ప్రజలకి. ఉపమానం లేకుండా ఏం చెప్పలేదని చెప్పాడుగా బైబిల్. ఉపమాన రీతిలోనేగా యేసన్న గారు అనేకమైన లక్షలాత్మలు సంపాదించాడు. షాలెం రాజు గారు కూడా ఉపమాన రీతిగానే అనేకమైన లక్షలాత్మలు సంపాదించారు. భక్త్ సింగ్ గారు కూడా అనేకమైన ఉపమాన రీతిగా లక్షలాత్మలు సంపాదించారు. ప్రవీణ్ పగడాల గారు కూడా ఆయన ద్వారా గొప్ప గొప్ప నాయకులు, బిషప్లు కూడా వాళ్ళు తర్ఫీదు పొందారు. అలాంటి వ్యక్తుల్ని వాళ్ళకి వాక్యం చెప్పడం రాదు, నాకు వాక్యం చెప్పడం వచ్చని నువ్వు, నీతో పాటు ఎంతోమంది నీ ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఆ వ్యక్తిని, జాన్ పాల్ అనే వ్యక్తిని మరి వీళ్ళందరూ పెట్టకథలు చెప్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. నేనేమంటానంటే, నీకు ఒక్కడికే వాక్యం చెప్పని వాక్యము చెప్పడం వచ్చని నువ్వు అతిశయిస్తున్నావు. నీకంటే ఎక్కువగా సైతాన్ వాక్యం చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన గ్రంథంలో రాయించాడు. మనందరికంటే కూడా సైతానికి వాక్యం తెలుసని <clears throat> Bible తెలియజేస్తుంది. మత్తయి సువార్త 4వ అధ్యాయం 3వ వచనంలో ఇక్కడ బైబిల్ ప్రభు మత్తయి సువార్త 4వ అధ్యాయం 3వ వచనంలో ప్రభువుకి ఆకలేసింది. ఉపవాసం ఉన్న 40 దినాలు యేసు ప్రభు వారికి ఆకలేసినప్పుడు ఆయన మరి దగ్గరికి సైతాన్ వచ్చింది, అపవాది వచ్చింది. అపవాది వచ్చి ఈ రాళ్ళని రొట్టెలుగా చేసుకో తినమని మరి అక్కడ ఆనాటి కాలంలో ప్రవచనాన్ని గుర్తు చేసింది సైతాన్. అంటే నీకంటే సైతానే జ్ఞానం కలిగింది, నీకంటే సైతానికి వాక్యం తెలుసు అని నేను ఈ సమయంలో సైతాన్ని డిక్లేర్ చేసి మాట్లాడుతున్నాను. మనందరికంటే కూడా సైతానికి వాక్యం తెలుసు, మనందరికంటే సైతానికి వాక్యం తెలుసు. తర్వాత మరి రెండో ప్రశ్న వేసింది యేసుప్రభు వారిని మత్తయి సువార్త 4వ అధ్యాయం 5, 6 వచనాల్లో దేవాలయం పైకి తీసుకెళ్ళి దేవుని కుమారుడు అయితే కిందకు దూకమని చెప్పింది. కిందకి నీకు దేవదూతలు కాపుదలిస్తుంది కదా అని చెప్పి రెండో ఆ ప్రశ్న వేసింది. అక్కడ దేవుడు దాన్ని సైతాన్ని మందలించాడు, శోధించొద్దని. తర్వాత మూడోసారిగా సైతాను శోధించింది. వాక్యానికి ఇవన్నీ వాక్యాలు గుర్తు చేసింది సైతాన్ యేసు ప్రభు వారికి. మత్తయి సువార్త 4వ అధ్యాయం 8వ వచనంలో మిగులు ఎత్తైన కొండ మీద తీసుకెళ్ళింది సైతాన్. తీసుకెళ్ళి అక్కడ ఈ లోక రాజ్యములన్నింటినీ చూపించింది. చూపించి మరి ఈ మహిమ నాకు ఇవ్వబడింది, నువ్వు నా కాళ్ళు మొక్కితే ఈ మహిమను నీకు ఇస్తానని అక్కడ సైతాన్ని యేసుప్రభు వారికి తెలియజేస్తే, ఆయన సైతాన్ని గద్దిస్తే ఆ సైతాన్ని వెళ్ళిపోయిన తర్వాత దేవదూతలు వచ్చి పరిచయం చేసినట్టుగా రాయబడింది. మనందరికంటే సైతానికి ఎక్కువ వాక్యం తెలుసు. నీకేదో వాక్యం తెలుసు తెలుసు అని ఎంతగానో ఓ డప్పాలు కొట్టుకుంటున్నావు. జాన్ పాల్ గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరిని అటాక్ చేయబడవు. ఇంత గొప్ప సాక్షి సమూహము, లక్షల మంది ఆత్మలు సంపాదించిన ఆ దైవ సేవకులు యేసన్న గారిని ఆయనకి వాక్యం చెప్పడం రాదు అని నువ్వు డిక్లేర్ చేసావు కాబట్టి నీ జోలికి వచ్చాను. నేను మరలా చెప్తున్నా, నా గురించి నువ్వు ఎన్నైనా వీడియోలు చేసుకో, నేను క్రైస్తవులందరి కోసం మాట్లాడుతున్నాను, నీ కోసం కాదు. ఎందుకంటే నువ్వు హూమేలాగా, అలెగ్జాండర్ అనే ఈ కంచరవాళ్ళలాగా తయారయ్యావు. మనస్సాక్షిని చంపుకుంటున్నావు, నీ మనస్సాక్షిని చంపుకున్నావు. ఒకసారి నీకు పెళ్ళైందో లేదో నాకు తెలియదు, నీ భార్య నేను చెల్లెమ్మ అని పిలుస్తా. ఒకవేళ పెళ్ళైతే నీ భార్య నేను చెల్లెమ్మ అని పిలుస్తున్నా. చెల్లెమ్మ, జాన్ పాల్ గారికి ఒకసారి మీరు తెలియజేయండి, యేసన్న గారి జోలికి వెళ్తున్నాడు, షాలేం రాజు గారి జోలికి వెళ్తున్నాడు. నేనేమంటానంటే వాళ్ళు లక్షల మందిని ప్రభు దగ్గర తీసుకొచ్చారు, నువ్వు లక్షల మందిని ప్రభు దగ్గర తీసుకొచ్చావా? పని వాళ్ళకి వాక్యం చెప్పడం రాదు, కానీ వాళ్ళు అనేకమైన వ్యక్తుల కుటుంబాలు నీకంటే సరే నీకే ఒక వాక్యం చెప్పడం బాగవచ్చు, వాళ్ళకి రాదు. కానీ లక్షల కుటుంబాలు కట్టబడ్డాయి వారి ద్వారా. నీ ద్వారా లక్షల కుటుంబాలు కట్టబడ్డాయా? క్రైస్తవ కుటుంబాలన్నీ కూలదోస్తున్నావు నువ్వు, క్రైస్తవ కుటుంబాలన్నీ కూలదోస్తున్నావు. దయచేసి జాన్ పాల్ అనే సహోదరుడు, నేను కోల్పోవటానికి నాకు ఇష్టం లేదు. నేను ఇంతకుముందు నిన్ను ఫాలో అయ్యాను, నా భార్య నేను మాట్లాడుకున్నాం, బ్యూలా నేను ఏమనంటే ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారు జాన్ పాల్ అనే వ్యక్తి. క్రాంతి ఛానల్లో ఈ స్టేట్లో జాన్ పాల్ లాగా ఎవరు మాట్లాడలేదని మేము ఎన్నోసార్లు అనుకున్నాం. కానీ నువ్వేం చేస్తున్నావంటే నీ ఆయుధాలు, నీ గన్స్ అన్ని ఈ దైవ సేవకుల వైపుకి తిప్పుతున్నావు. నువ్వు పోరాడాల్సింది ఎవరితో? నువ్వు ఎవరితో పోరాడాలి? మతోన్మాదులతో, క్రిస్టియానిటీలో యేసుప్రభు బొమ్మ మీద ఉచ్చపోయమన్న వాళ్ళు, మరియమ్మని వేశ్యాన్ని అన్న వాళ్ళతో నువ్వు పోరాడాల్సిన వ్యక్తి నువ్వు మళ్ళీ మాతో పోరాటానికి రెడీ అయిపోయావా? అదే నా బాధగా ఉంది. దయచేసి నీకంటే నాకంటే అందరికంటే దైవ సేవకులందరికంటే సైతానికి వాక్యం తెలుసు, సైతానికి వాక్యం తెలుసు అని మత్తయి సువార్త 4వ అధ్యాయంలో యేసు ప్రభు వారు నిరూపించాడు. కాబట్టి నువ్వు మనస్సాక్షిని చంపుకోవద్దు. నువ్వు హుమే అనే వ్యక్తి ఆ జాబితాలో నువ్వు వెళ్ళిపోయావు అనుకోండి, అలెగ్జాండర్ అనే కంచరవాడని బైబిల్లో పౌలు గారు ప్రస్తావించాడు. వాళ్ళ మీద ద్వేషం లేదు పౌలు గారికి. ఎందుకు? ప్రజలందరినీ దారి తప్పిస్తున్నారు, ప్రజలందరినీ దారి తప్పిస్తున్నారు. కాబట్టి నువ్వు తెలివితేటలు, నీకు నేనేమంటానంటే నీ తెలివితేటలు చచ్చు తెలివితేటలు, చావు తెలివితేటలు నేను డిక్లేర్ చేస్తున్నాను. కింద మరి క్రైస్తవ ప్రజానీకాన్ని అందరినీ ఆలోచించుకోండి. ఒకవేళ నాది తప్పు అయితే కృష్ణమనాయుడు తప్పని చెప్పండి, జాన్ పాల్ తప్పు అయితే జాన్ పాల్ తప్పని చెప్పండి. ప్రజల్ని, కుటుంబాల్ని నిలబెట్టండి, లక్షల మంది కుటుంబాలు నిలబెట్టిన ఏసన్న గారికి వాక్యం చెప్పడం రాదు, వాళ్ళు అసలు పెట్టకలు చెప్పి బతుకుతున్నారని చెప్పి హోసన్నా మినిస్ట్రీస్ని నువ్వు దాడి చేస్తున్నావు. నీకు నేను యేసుక్రీస్తు ప్రభు నామములో హెచ్చరిస్తున్నాను, దేవుడి దగ్గర నుంచి శాపం నీ మీదకి రాకముందే నువ్వు మనస్సాక్షి మార్చుకుని చక్కగా బ్రతకమని నేను నీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఈ వీడియో నేను చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నాను తెలుసా? బాధతో చేస్తున్నాను, బాధతో చేస్తున్నాను. అర్ధరాత్రి 12 గంటలైంది. నేను ఇప్పుడే నా ఎక్కడి నుంచో వేరే ప్రాంతం నుంచి 100 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి వెంటనే నేను మళ్ళీ నా ఇంట్లో కూర్చుని వీడియో చేయాల్సి వస్తుంది. ఎంతో బాధతో చేస్తున్నాను. దయచేసి జాన్ పాల్, నువ్వు మనసు మార్చుకుని మంచి మనస్సాక్షితో బతుకు. గొప్ప గొప్ప దైవ సేవకుల్ని నువ్వు మరి క్రిటిసైజ్ చేయొద్దని నేను నీకు హెచ్చరిస్తున్నాను, తెలియజేస్తున్నాను. నెల రోజుల నుంచి నేను బాధపడుతున్నాను నీ విషయంలో వీడియో చేయాలా వద్దా అని, నెల రోజుల నుంచి. ఎందుకంటే మన సహోదరుడు లాంటి వాడే, గొప్ప జ్ఞానం కలిగిన వ్యక్తిని నేను కోల్పోతున్నానని ఎంతో బాధతో నేను ఈ వీడియో చేస్తాను. ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణలో మరి గొప్ప గొప్ప దైవ సేవకులు, కుటుంబాలు, లక్షల కుటుంబాలు నిలబెట్టిన ఆ దైవ సేవకులను వారి అస్థిరత గురించి, వారి స్థిరత్వం కాదని వారి మీద దుమ్మెత్తి పోస్తున్నావు. అయితే నాలో ఇంకో ప్రశ్న వచ్చింది ఏంటంటే, హోసన్న అనేది మహాసముద్రం. ఈ మహానుభావులు సెకండ్ జనరేషన్ సేవకులు వీళ్ళందరూ ఏమైపోయారు అర్థం కావట్లేదు. వీళ్ళందరూ ఏమైపోయారు అర్థం కావట్లేదు. ఏసన్న గారిని క్రిటిసైజ్ చేసి మాట్లాడుతుంటే ఈ దైవ సేవకులందరూ ఇష్టంగా బతుకుతున్నారా మీరు? మీరందరూ కూడా సెకండ్ జనరేషన్, ఏసన్న గారి తర్వాత సెకండ్ జనరేషన్ సేవలో మీరు మాట్లాడాలి. ఏసన్న గారిని ఆయన తప్పుగా మాట్లాడుతుంటే మీరందరూ ఎవరి కాళ్ళు తప్పుగా జాన్ పాల్కి ఇట్లా తమ్ముడు నాన్న చెప్పొద్దు అని చెప్పేసి ఎవరు కౌంటర్ వీడియోలు చేయాలి. లక్షల మంది, వేల మంది సేవకులు ఉన్నారుగా. ఈ వేల మంది సేవకులు చెప్పాలా? ఈ పౌలు గారు తిమోతికి చెప్పినట్టుగా ఏమని హుమే అలెగ్జాండర్ కంచర్ వాళ్ళు అని చెప్పాలిగా. మీరు డిక్లేర్ చేయండి జాన్ పాల్ ఎవడో, జాన్ పాల్ ఎవరో డిక్లేర్ చేయండి. దాదాపు కొన్ని లక్షల మంది కుటుంబాలు నిలబెట్టడం వచ్చు యేసన్న గారికి. నువ్వు నిలబెట్టావా లక్షల మంది కుటుంబాలని? లక్షల మంది కుటుంబాలు కాదు, ఉన్న లక్షల మంది కుటుంబాలు క్రైస్తవ్యాన్ని ఇంకా అస్థిరతలో తీసుకెళ్ళిపోతున్నావు. మనస్సాక్షిని చంపుకుని బతుకుతున్నావు జాన్ పాల్. నీకు పెళ్ళైందో లేదో తెలియదు, నీ తల్లి ఉందో, మీ అందరినీ నేను గౌరవించి చెప్తున్నా. అమ్మ, ఆయన తల్లి ఉంటే తల్లిగా మీరు మందలించండి జాన్ పాల్ని. భార్య ఉంటే చెల్లెమ్మ నువ్వు జాన్ పాల్ని మందలించు. కొడుకులుంటే నానా యేసన్న గారి విషయంలో ఎందుకు ఇలా ప్రవర్తన? ప్రవీణ్ పగడాలకు వాక్యం చెప్పడం రాదా? నువ్వు చెప్పే మాటలకి నాకు లోపల ఎంత బాధ వేస్తుంది తెలుసా? ప్రవీణ్ పగడాల వాక్యం చెప్పడం రాదా? నేను చెప్తున్నాను, దేశాన్ని ఉజ్వల భవిష్యత్తులో మనుస్మృతి గురించి మాట్లాడిన వ్యక్తి ప్రవీణ్ పగడాల, మనుస్మృతి గురించి మాట్లాడిన వ్యక్తి ప్రవీణ్ పగడాల. దయచేసి నేను అంటున్నాను, కామెంట్లు మీరు తెలియజేయండి. మరి ఈయన ఎవరో మామూలుగా తోడేలులాగా మారిపోయావా నువ్వు? మరి గొర్రె చర్మాన్ని కప్పుకున్న తోడేళ్ళగా నువ్వు మారిపోయావా? కింద కామెంట్లు తెలియజేయండి. నేనైతే డిక్లేర్ చేయలేకపోతున్నాను. నేనైతే జాన్ పాల్ మీద ప్రేమతోనే మాట్లాడుతున్నాను, ఈ వీడియో చేస్తున్నాను. మతోన్మాదులతో యుద్ధం చేయడానికి సిద్ధమవు నువ్వు. మతోన్మాదులతో మరి క్రిస్టియానిటీని యేసుప్రభు వారి తల్లి మీద అభాండాలు వేస్తున్నాయి. మతోన్మాదుల మీద యుద్ధం చేయవయ్యా నువ్వు. యేసుప్రభు వారి మీద ఆయన యొక్క పుట్టుకని ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద యుద్ధం చేయి. క్రైస్తవుల మీద యుద్ధం చేస్తానని చెప్తావేంటి? చాలా చీఫ్గా చీఫ్ వేషాలు, నేల టిక్కెట్ వేషాలు, మాకు సినిమా హాల్ భాష చెప్తున్నా, నేల టిక్కెట్ వేషాలు మానేసి నువ్వు తెలివిగా బతికి ఈ ఇండియా భారతదేశ క్రైస్తవ్యాన్ని పురోగతిలోకి తీసుకెళ్తామని కోరుకుంటూ, దేవుడు నీకు మంచి మనస్సాక్షి ఇవ్వాలని కోరుకుంటూ ఈ మాటలు నేను తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. మరి జాన్ పాల్కి మారు మనసు కలుగును గాక, మంచి మనస్సాక్షి దేవుడిచ్చి కుటుంబాలు, అనేకమైన లక్షల కుటుంబాలు ఆయన ద్వారా రక్షించబడును గాక. Amen, amen. Thank you.